అందరికీ నమస్కారం. Srimani Kavana సమీరానికి మనసారా స్వాగతం పలుకుతూ నేటి నా కవిత మరువముగా. మరువముగా మదిగాంచిన మనోహర దృశ్యాలను మరువము మరి మరు జన్మము దాకా. మనసును స్పృశించిన మధుర స్మృతుల పరవశాన్ని మరువగలమా మరి పరిమళాల మరిపించే కొసరే వసపరితనమై ముసిరే తొలకరి వానల చినుకుల జడిని మరువగలమా పచ్చిక పరువాల పదనిసలను ప్రకృతి పొదివి పట్టిన తళుకులనెటు మరువగలము. మరువముగా మనసు తాకిన మనోహర చిత్తరువులను మరువముగా పుడమి నుదుటిన తీరుగా దిద్దిన తూరుపు సింధూరాన్ని మరువగలమా మరుమల్లియ లతనల్లిన మలయ సమీరాన్ని మధురోహల వరవడిని కలువల దొర వెన్నెల జడిని మంచు చీర కప్పుకున్న మన్నెపు మాగాణిని మకరందం దాచుకున్న కోయిల మారాణిని మరువముగదా మైమరపున విహరించే రాయంచల సొబగులను నీలిమేఘాల వరుసల్లో విరిసిన హరివిల్లు వర్ణాలను మరువగలమా విరబూసిన కుసుమాలపై జతులాడిన తెరఈగల సరాగాన్ని అణు అణువున అద్భుతాలతో అతిశయాల సంతకాలతో అడుగడుగున పరవశాలను పరిచయం చేస్తూ మైమరపిస్తున్న ప్రకృతికి సదా ప్రణమిల్లుతూ.